హాయ్, నిన్న మా అమ్మగారింటి దగ్గర నుంచి వచ్చేటప్పుడు నారింజకాయలు కూడా తెచ్చుకున్నాను. ఇవి చూడటానికి గ్రీన్గా ఉంటాయి, కానీ లోపల పండుతాయి కాయలు. పైన తొక్క మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. అందుకని ఏం చేశానంటే మధ్యలో కట్ చేసి బద్దలా కట్ చేసి ఉప్పు కారం చల్లుకొని తింటున్నాను. ఈ ఉప్పు కారం వేసేటప్పుడే నాకు నోట్లో నీళ్ళు వచ్చేసినాయి. చూడగానే తినేయాలనిపించేసి వెంటనే ఒక చెక్క తినేసాను. పుల్లగా కారంగా ఉప్పగా భలే ఉంది. ఈ వీడియో చూసే మీకు నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, అసలు భలే ఉంది అసలు. ఈ నారింజకాయలు పులుపు ఎక్కువగా ఉంటాయండి, అందుకని ఉప్పు కారం వేసుకుంటే సూపర్గా ఉంటాయి. నేను 2 కాయలు తినేస్తున్నాను, ఇంకా 3 కాయలు ఉన్నాయి. అవి మా పిల్లల కోసం ఉంచాను. మా పిల్లలు ఇంకా దసరా హాలిడేస్ నుంచి ఇంకా రాలేదు, వాళ్ళు బుధవారం వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా ఇలా కట్ చేసి ఉప్పు కారం వేసిస్తాను, వాళ్ళు ఇష్టంగా తింటారు. నేను మాత్రం 2 కాయలు కంప్లీట్ చేసేసాను. చూడగానే భలే ఉంటుంది కదా, నోట్లో ఈ పుల్లటి రసం వేసుకోగానే ఆ ఎక్స్ప్రెషన్ తెలుసు కదా, చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.